నమస్కారం. నేను మళ్ళా ఒక చిన్న టాపిక్ మాట్లాడదామని చూస్తున్నాను. మన సభ్యులందరికీ అది కన్వే చేద్దాం అనుకుంటున్నాను. ఇప్పుడు ఆనెస్టీ అనే వస్తువే మంచిని, ఒక బీద మనిషిని కూడా చాలా డబ్బుగల వాడిని చేయిస్తుంది. ఇప్పుడు మాతో ఒక పిల్లడు చదువుకునేవాడు కాలేజీలో. అతనికి పరీక్ష టైం అప్పుడు ఫీజు కడుతున్నాడు. ఫీజు కడుతూ ఉంటే ఒక 10 రూపాయలు ఆ క్లర్క్ ఇతనికి ఎక్కువ ఇచ్చేసాడు. అతను ఏం చేశాడు, అతని పేరు, నా ఫ్రెండ్ పేరు గణేష్ రామ్ సాహు. అతను ఏం చేశాడు, 10 రూపాయలు తీసుకెళ్ళి ఆ హెడ్ ఆఫ్ the డిపార్ట్మెంట్కి ఇచ్చాడు. సార్, ఈ డబ్బు నాకు ఎక్కువ ఇచ్చేసాడు అతను అనే హెడ్ ఆఫ్ the department చాలా హ్యాపీ అయిపోయాడు, ఇంత ఆనెస్ట్ పిల్లడు ఉన్నాడా అని. అతను ప్రిన్సిపాల్కి చెప్పాడు, ఇలాంటి ఇలాంటి పిల్లడు ఇలా 10 రూపాయలు రిటర్న్ చేశాడు, ఎక్కువ తీసుకున్నారు, ఎక్కువ ఇచ్చేసాడని. అప్పుడు ప్రిన్సిపాల్ అన్నాడు, ఆ పిల్లంటే నేను చూస్తానని. ఎనీవే, దాని తర్వాత టైం అయిపోయింది, అంతా అయిపోయి ఆ పిల్లడు గ్రాడ్యుయేషన్ అయిపోయింది. దాని తర్వాత టీచింగ్ చేస్తుండేవాడు నా స్నేహితుడే. టీచింగ్ చేసి చేసి వాడు ఈ రోజున ఇంత డబ్బు ఆర్జించాడు. Is a rich man now. ఈ పిల్లడు ఇతను ఇప్పుడు అనాథాశ్రమంలో దానం చేస్తూ ఉంటాడు. అంచేత ఎవరి రక్తంలో ఆనెస్టీ ఉన్నదో ఆ మంచి పెద్ద తీర్తాడు, వాడిని ఎవరు ఆపలేడు. So honesty such a character, such a virtue. అది ఎప్పుడూ ఆనెస్టీని మంచి మర్చిపోకూడదు, అది మన రక్తంలో దూరిపోవాలి. అప్పుడు మనం మన ఉన్నతి గురించి, ప్రాస్పరిటీ గురించి మనం ఆలోచించక్కర్లేదు. జై గురు, జై భారత్.